హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వంశీ మనసును బాధ పెట్టడం ఇష్టం లేక అతని మాటలకు తల వంచి తన బట్టల బ్యాగ్ తీసుకొని ముభావంగా వంశీకేసి చూసింది. వెళ్తున్నాను అన్నట్టు. జాగ్రత్త, నేను రేపు వస్తాను, నువ్వేం దిగులు పడకు, టైంకి తిను, మందులు వేసుకో. సరే అండి, జాగ్రత్తగాను వంశీ నుదుటను ముద్దు పెట్టింది. ప్రేమగా ఆమెని దగ్గర తీసుకొని కాసేపు తన కౌగిల్లో బంధించి బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడైనా రావటం ఇష్టమేనా తల్లి? నవ్వుతూ అడిగింది మమత. తల్లి మాటలకి నవ్వుతూ వంశీ వెనక దాక్కుంది. నీ మొగుడు ఎంత బాగా చూస్తున్నాడో నీ మాటలను బట్టి అర్థమవుతుంది. తను చూసే చూపుని బట్టి, ప్రేమను బట్టి నువ్వు నెలలు నిండినా మీ అత్తవారింట్లో ఉన్నావు. నిజంగానే మీ దాంపత్యం చూస్తుంటే మాకే ముచ్చట వేస్తుంది అని వచ్చిన వాళ్ళు అనటంతో అందరూ ప్రేమగా వంశీ సిరిలను చూశారు. సిరి వెళ్తుంటే కాంతమ్మ కంట్లో తడి మొదలైంది. కన్న కూతురు కంటే ఎక్కువగా ప్రేమను చూసుకుంటుంది. సిరి తినటం మానేసి మానేసి కాంతమ్మకు దాచిపెట్టేది. టైంకి భోజనం పెట్టి టీ ఇవ్వటం, ఏ విషయమైనా సరే కడుపులో దాచుకోకుండా కాంతమ్మతో పంచుకునేది సిరి. జాగ్రత్త బుజ్జమ్మ, వచ్చే వారం నేను వస్తాను, టైంకి తిను, మందులేసుకొని కోడలికి జాగ్రత్తలు చెప్పింది. సిరి కంట్లో కూడా తడి మొదలైంది. వెళ్ళటం తనకి ఇష్టం లేదు, అయినా తప్పక వెళ్తుంది. ఇంకా తప్పక మమత గారితో కలిసి కిందికి వెళ్ళింది. గుండెంతా బరువుగా అయింది. అందరికీ అప్పటి వరకు సంతోషంగా ఉన్న వంశీ ముఖం మాడిపోయింది. సిరి కారు ఎక్కేసరికి నళినికి, శ్రీనుకి అందరికీ బాయ్ చెప్పి సిరి పుట్టింటికి వెళ్ళింది. ఎందుకో తెలియకుండానే వంశీ కంట్లో నీళ్ళు వచ్చి చాలా బలవంతంగా ఆపుకొని తన రూమ్కి వచ్చి మంచంపై వాలాడు. తన ప్రమేయం లేకుండానే కన్నీటి ధార మొదలైంది. ఇంతకుముందు తన జీవితం ఎంత నరకంగా ఉండేదో, సిరి వచ్చాక ఎంత సంతోషంగా మారిందో, సిరి కేరింగ్, ఆలన పాలన అన్నీ తలుచుకొని తనలో తానే బాధపడి పావుగంట వరకు ఎవరు పిలిచినా బయటికి రాలేదు. శ్రీను పిలవడంతో తప్పక వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ అంతా వాష్ చేసుకుని హాల్లోకి వచ్చాడు. ఏంట్రా మా మరదలు పుట్టింటికి వెళ్ళటం నీకు ఇష్టం లేదా? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఎందుకు అంతలోనే ముఖం అంతా మాడిపోయింది? అలాంటివేం లేదన్నయ్య, కాస్త తలనొప్పిగా ఉంది, తెల్లవారుజామున లేచాను కదా, నిద్ర బాగా వస్తుందని సోఫాకి జారపడుతూ ఆ భోజనం చేసి పడుకోరా. వద్దమ్మా, ఆకలిగా లేదు అని కాంతమ్మ ఒడిలో సెటిల్ అయ్యాడు. వంశీని చూడగానే అందరూ బాధపడ్డారు. సిరి వెళ్ళగానే వంశీ డల్గా మారడం అందరికీ బాధగానే అనిపించింది. ఏది ఏమైనా సిరి వచ్చాక మన కుటుంబం అంతా ఒక్కటైందమ్మా. అందుకే సిరి అంటే నాకు అభిమానం. వయసులో చిన్నదే అయినా తన కుటుంబ విలువలు, మనుషులకి ఎలా విలువాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎలా చూసుకోవాలో తనకు అన్నీ బాగా తెలుసు. అందుకే మన సిరి అందరికీ బాగా నచ్చింది. తమ్ముణ్ణి కూడా మార్చేసింది. అదైతే నిజమే పెద్దోడా, గుణవంతురాలు.
నిజంగానే పట్టించుకోకపోయినా నన్ను పల్లెత్తి మాట అనేది కాదు. నిజంగా అలాంటి అమ్మాయిలు దొరకటం మన అదృష్టం. ఈరోజు నువ్వు నళిని పిల్లలు అందరూ కూడా నాతో కలిసి ఉన్నారు అన్నది. అంతా సిరి చెలవేరా? అదైతే నిజమే అమ్మా. ఎప్పుడైతే మనం ఇంట్లో ఆ శరణ్య అడుగుపెట్టిందో అప్పుడే మన ఫ్యామిలీ అంతా చెల్లా చెదరైపోయింది. మన వంశీని కూడా సర్వనాశనం చేసింది. నిజంగానే అదంతా పెద్ద పీడికల. కానీ సిరి వచ్చాక కుటుంబం అనురాగాలు ఆప్యాయతలు అన్నీ కలిగాయి. నా బుద్ధి కూడా మారింది. నిజం చెప్పాలంటే సిరి దగ్గర చాలా నేర్చుకోవాలి అని తోడుకోడలు మెచ్చుకుంది నళిని. అందరూ సిరిని పొగిడేసరికి కాంతమ్మ ఉబ్బి తప్పిపోయింది. ఒక రకంగా కాంతమ్మకు సిరి అంటే చాలా ఇష్టం. చిన్నపిల్ల అయినా తెలివిగా ఉంటుంది అని. ఆ మాటలన్నీ విన్న వంశీ తన భార్యను మనసులోనే మెచ్చుకున్నాడు. రాక్షసిది వెళ్ళిందో లేదో ఇంటికి పాపం. అత్తయ్య గారి పరిస్థితి ఏంటో, ఎలా వేగుతారో బుజ్జమ్మతో. అసలేం ఉండేదనుకుని పైకి లేచి కూర్చున్నాడు. రే కాస్త భోజనం చేయరా. తింటాను కానీ ముందు అన్నయ్యతో మాట్లాడి అమ్మా. ఏంట్రా విషయం? అన్నయ్య నీకు ముందే చెప్పాను కదా, ఇలా మామయ్య గారు నాకు కట్నం కింద ఇల్లు కొన్నారు అని. అవును, ఈ నెలతో ఇంటి అద్దె కట్టాల్సిన అవసరం లేదు. 10 రోజుల్లో అమ్మని తీసుకుని కొత్త ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను అన్నయ్య. పైగా నాకు పనికి వెళ్ళడానికి దగ్గరగా ఉంటుంది. నువ్వు చెప్పింది బాగానే ఉందిరా. ఇంటి పని పూర్తయిందా? ఆ అన్నయ్య, మొన్ననే అయిపోయింది. మామయ్య గారు ఫోన్ చేసి చెప్పారు, నువ్వు వదిన గృహప్రవేశానికి మంచి ముహూర్తం పెట్టించాను అన్నయ్య. ఈరోజే ఇంట్లోకి వెళ్దాం. మళ్ళీ సిరికి డెలివరీ డేట్ దగ్గర పడుతుంది కదా, అందుకు. అవును అది నిజమే. నేను వదిన ఒక అరగంటలో మన పూజారి దగ్గరికి వెళ్ళి మంచి రోజు కోసం అడుగుతాం. ఆయన చెప్తారు కదా అన్నీ, దాన్ని బట్టి ముందుకు అడుగు వేద్దాం. సరే అన్నయ్య, నువ్వెలా అంటే అలా. అమ్మ ఏమంటావు? నేనేమంటాను రా, ఎన్ని రోజులు నువ్వు అద్దెలు కడతావు? సొంత ఇల్లు ఉంది కాబట్టి అక్కడికే వెళ్దాం. సరేరా, ముందు భోజనం చేసి నేను వదిన పూజారి గారి దగ్గరికి వెళ్దామా. అమ్మా నువ్వు కూడా రా, అలా పుష్పగారింటికి కూడా వెళ్దాం. ఆవిడకి ఇంకా 25,000 ఇవ్వాలి కదా, కట్టేస్తాను. సరేరా వంశీ, మీరు తినండి అమ్మా, కాసేపు ఆగి తింటాను. ఏం తింటావు? మా చెల్లి కంటే ముందు నువ్వు బెంగ పెట్టుకున్నావు. ఒక పని చేయి వంశీ, ఈరోజు రేపు ఖాళీనే కదా, సిరి దగ్గరికి వెళ్ళు, తను కూడా హ్యాపీగా ఉంటుంది. అవును నళిని, సిరి వెళ్ళిన దగ్గర నుంచి వీడు అసలు ఎలా ఉన్నాడో చూసావా? ఏదో కోల్పోయినట్లు ఉన్నాడు. రేయ్, ఆ గృహప్రవేశం పనిలేవో నేను అన్నయ్య చూసుకుంటాం, కానీ నువ్వు ముందు సిరి దగ్గరికి వెళ్ళు. కాంతమ్మ నళిని మాటలకి వంశీ నవ్వుకున్నాడు. ఇప్పుడు వెళ్ళనమ్మా, రేపు వెళ్తానని బెడ్రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. అమ్మా, వాడు ఇప్పుడప్పుడే మామూలు అయ్యేలా లేడు. నాకు తెలిసి వాడు సాయంత్రం సిరి దగ్గరికి వెళ్తాడు. ముందు రండి మనం భోజనం చేద్దామని శ్రీను అనగానే అందరూ కలిసి భోజనం చేశారు. భోజనం చేసి శ్రీను, నళిని, కాంతమ్మ పూజారి దగ్గరికి వెళ్ళారు. బెడ్ మీద పడుకున్న వంశీకి నిద్ర పట్టలేదు. పదే పదే ఫోన్ మోగటంతో విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో, ఎవరు? నేను ఇంటికి వచ్చి 2 నిమిషాలు కూడా కాలేదు. రాగానే మీకే ఫోన్ చేశాను, కానీ మీరు మాత్రం ఎవరు అంటున్నారు. నన్ను అప్పుడే మర్చిపోయారా మీరు? కోపంగా అడిగింది సిరి. ఆ మాటలకి నాలుక కరుచుకొని తనలో తానే నవ్వుకున్నాడు వంశీ. టైం చూశాడు, 6 అవుతుంది. సారీ బుజ్జి, పడుకున్నాను. నీకు తెలుసుగా పడుకున్నప్పుడు ఫోన్ డిస్టర్బ్ చేస్తే నాకు కోపం వస్తుంది అని. ఆ తెలుసు, తమరు కనీసం నెంబర్ చూసి లిఫ్ట్ చేసి ఉంటే ఇంత కోపం ఉండేది కాదు కదా. అవును అనుకో, కానీ ఏం చేయను, నాకంతా పిచ్చి పిచ్చిగా చిరాగ్గా ఉంది. వదిలేసి వెళ్ళిపోయావు కదా. నేను వదిలేసి వెళ్ళిపోయానా? మీరేగా దగ్గరుండి మరీ పంపించారు. ఇప్పుడు మళ్ళీ నన్ను అంటున్నారేంటి? మరి అనక ఏం చేయను, నిన్ను పంపించడం నాకు ఇష్టం లేదే, కానీ ఏం చేయను, అత్తమ్మ మనసును ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పంపించాను. లేదంటే డెలివరీ ఇవన్నీ నేనే దగ్గరుండి చూసుకునేవాడిని. ఆ మాటకి సిరి కోపం పోయి ముఖంలో ఎక్కడలేని సంతోషం నవ్వు చోటు చేసుకున్నాయి. నిజంగా నేనంటే అంత ఇష్టమా మీకు? నీకు తెలీదా నువ్వంటే ఎంత ఇష్టమో? అయినా మొన్ననే కదా నువ్వంటే ఎంత ఇష్టమో చూపించాను, మళ్ళీ చూపించడా అల్లరిగా అన్నాడు. వంశీ చేష్టలు గుర్తు చేసుకుని తనలో తానే నవ్వుకుంది సిరి. ఏంటండి మీరు ఉండే కొద్దీ మరీ దారాలుగా తయారు మాట్లాడుతున్నారు. ఇది మరీ బాగుంది, నేను జోక్ చేసినా కూడా దారుణం అంటున్నావు. సరే జాగ్రత్తగా వెళ్ళావా ఇంటికి? వెళ్ళానండి, ఇప్పుడు వచ్చాను. నేను వచ్చే వారం వస్తాను బుజ్జి, రేపు పనుంది, ఓనర్ గారు ఫోన్ చేశారు. ఏంటి అప్పుడే ఏడుపు ముఖం? అవును బుజ్జి, మహా అయితే 7 రోజులే కదా, ఇట్టే గడిచిపోతాయి. బుజ్జి నువ్వేం దిగులు పడకు, మధ్యలో వస్తాను కదా. సరే అండి మీ ఇష్టం, ఉంటాను. మధ్యాహ్నం అన్నారు కదా రేపు వచ్చి నీ దగ్గర ఉంటానని. అంతలోనే మీ ఓనర్కి ఏమొచ్చింది, అప్పుడే ఫోన్ చేసి పని అంటున్నాడు. వెళ్ళండి పనికి అని కోపంగా ఫోన్ కట్ చేసింది. సిరి మాటలకి నవ్వుకొని టవల్ తీసుకుని ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు. తలస్నానం చేసి బయటకు వచ్చి సిరికి ఇష్టమైన బ్లూ కలర్ షర్ట్ ప్యాంట్ వేసుకొని హెయిర్ నీట్గా దూకొని హాల్లో కూర్చొని 2-3 సెల్ఫీలు తీసుకొని సిరికి సెండ్ చేసి సినిమాకి వెళ్తున్నానని మెసేజ్ సెండ్ చేసి తన బైక్ తీసుకొని బయటకు వచ్చాడు. శ్రీనుకు ఫోన్ చేశాడు. చెప్పరా అన్నయ్య ఎక్కడున్నారు? పుష్పగారి ఇంటికి వచ్చాంరా. సరే నేను బుజ్జి దగ్గరికి వెళ్తున్నా, అమ్మకు చెప్పు. అదేంట్రా నేను వెళ్ళమంటే రేపు వెళ్తానన్నావు, ఇప్పుడు వెళ్తానంటున్నాను కదా అన్నయ్య, నీ మాటను ఎందుకు తోసిపుచ్చడం అని అంటాను అని వంశీ ఫోన్ కట్ చేయగానే శ్రీను తనలో తానే నవ్వుకున్నాడు. ఏంటి శ్రీను, వంశీ నా ఫోన్ చేసింది? అవునాంటీ గారు, సిరి దగ్గరికి వెళ్తున్నాడు, అది చెప్పడానికి ఫోన్ చేశాడు. సిరిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేడు. ఆ పిల్ల ఉండదు, ఏంటో వాళ్ళ ప్రేమ. చూసేవాళ్ళకు కూడా భలే చక్కగా కనిపిస్తారు వాళ్ళ జంట. ఏది ఏమైనా వంశీకి తగ్గ భార్య వచ్చింది. అదైతే నిజమే పుష్పగారు, మీకు ఇంకా 25,000 ఇవ్వాలి కదా, తీసుకోండి పుష్పగారు అని డబ్బు కట్ట ఆమె చేతిలో పెట్టాడు. మొన్ననే ఇచ్చాడు మీ తమ్ముడు. నిజంగానే మీ తమ్ముడు మనసు గొప్పది శ్రీను. అప్పు చేసిన నువ్వైనా ఎటువంటి కల్మషం లేకుండా సగం బాకీ తనే కట్టాడు.
అదైతే నిజమమ్మా, ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా ₹1,00,000 సాయం చేశాడు. వాడి మనసు చాలా గొప్పది. వాడే లేకపోతే ఈరోజు నేను ఏ స్థితిలో ఉండేవాడిని కాదు. ఏదేమైనా అంతా మంచి జరిగింది కదా అని అందరూ మాటలు కలిపారు. ఎప్పుడైతే వంశీ వచ్చే వారం వస్తానన్నాడో అప్పుడే సిరికి బాగా కాలింది. కోపంగా ఫోన్ సోఫా మీదకి విసిరి కట్టుకున్న చీర మార్చుకుందామని తన్నుకెళ్ళి ఫ్రెష్ అయి నైటీ వేసుకుని హాల్లోకి వచ్చి కూర్చుంది. బుజ్జి కాఫీ ఇవ్వనా? ఇప్పుడు ఏం వద్దమ్మా, కాస్త మంచినీళ్ళు ఇవ్వు చాలు. సరే అని మమత గారి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి సిరికి ఇచ్చారు. ఏంటమ్మా అలా ఉన్నావు? ఏం లేదు నాన్నమ్మా, వాటర్ తాగి సోఫా కనుక్కుంది. కాళ్ళు బాగా వాపుగా ఉన్నాయి. సిరికి వళ్ళు కూడా రావడంతో తను కాస్త ఉక్కిరి బిక్కిరిగా ఉంది. సిరి, నీకేమైనా తినాలనుందా? అమ్మా, మన వీధిలో రాము తాతయ్య బండి దగ్గర మిక్చర్ తెప్పించమ్మా, నాకు మిక్చర్ తినాలనుంది. సరే నాన్న, బయటికి వెళ్ళారు కదా, మిక్చర్ తీసుకొని రమ్మని ఫోన్ చేసి చెప్తానని మమత గారు రూమ్కి వెళ్ళారు. సిరి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఏంటి కోపంగా ఉన్నావు? నీకు అసలు పుట్టికి ఇక్కడ రావడం ఇష్టం లేదా? ఆరా తీసింది వరం. ఎందుకు లేదు, అయినా అలా అడుగుతున్నావు ఏంటి ముసలి? నీ ముఖం చూస్తే అలానే ఉంది, ఏదో తప్పక వచ్చాను అన్నట్టు ముఖం పెట్టుకుని ఉన్నావు. అలా ఏం లేదు నాన్నమ్మ, పుట్టింటికి రావాలని నాకెందుకు ఉండదు, కాకపోతే మా ఆయన నా పక్కన ఉండరు కదా, అదేనా బెంగ. ఇప్పుడు అలానే ఉంటుంది, ఉండే కొద్దీ నీకే అలవాటు అవుతుంది. కానీ 5 నెలలు నువ్వు ఇక్కడ ఉండక తప్పదు బుజ్జి. పుట్టే బిడ్డని జాగ్రత్తగా చూసుకోవాలి, నువ్వు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. వంశీ నీ కోసం వస్తాడు కదా, ఆయన ఎందుకు బంగా? మనవరాలు తలనిమురుతూ అంది. సిరి వరం భుజంపై వేసి వాలి నీరసంగా ఉండటంతో అలా కనురెప్పలు వాల్చింది మమత. ఏంటత్తమ్మా? సిరి బాగా నీరసంగా ఉంది, కాఫీ కాదు అన్నం వార్చుతావు కదా, కాస్త వేడి గంజిలో నిమ్మరసం పిండి తీసుకురా, సిరికి నీరసం తగ్గుతుంది, గంజి కూడా తాగితే మంచిది. సరే అత్తమ్మ అని మమత కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది.